నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
ఈరోజు ప్రకృతి విజ్ఞానం అనే అంశంలో భాగంగా క్యారెట్ సీడ్స్ గురించి మాట్లాడదామా డాక్టర్ గారు? ఈ మధ్యకాలంలో చాలా రెసిపీస్లో వాడుతున్నారు క్యారెట్ సీడ్స్, చాలా ఫేమస్ కూడా అయ్యాయి కాబట్టి అసలు ఇది ఎందుకు వాడుకోవాలి, ఎవరు వాడుకోవాలో కూడా తెలుసుకుందాం.
అలాగేనమ్మా.
ముందుగా డాక్టర్ గారు, మరి ఏ విత్తనాలైనా కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్తూ ఉంటారు. ఆ విత్తనాల్లో పోషకాలు తెలుసుకుంటే ఇంకా బాగుంటుంది కాబట్టి క్యారెట్ సీడ్స్లో ఉన్న పోషక విలువలు ఏంటో చెప్తారా?
అవునమ్మా, నేను చెప్తాను కదా, కాయ కంటే, ఆకు కంటే, దుంప కంటే, పండు కంటే గింజ గొప్పదని. అన్నీ నశించినా నశించింది విత్తనం. అందుకని చెట్టు యొక్క ఎసెన్స్ అంతా విత్తనంలో దాగి ఉంటుంది. అందుకని విత్తనాలు తింటే అన్నీ తిన్నట్టే. మరి అలాంటి విత్తనాల్లో వంద గ్రాములు క్యారెట్ విత్తనాలు తీసుకుంటే సుమారుగా రెండు వందల కిలో క్యాలరీల శక్తి ఉంటుందన్నమాట.
ఓకే.
పిండి పదార్థాలు ఇరవై గ్రాములు, మాంసకృతులు పన్నెండు గ్రాములు, కొవ్వులు సుమారుగా పదిహేను నుంచి ఇరవై గ్రాముల మధ్యలో కొవ్వులు ఉంటాయి అన్నమాట. ఇందులో ఫైబర్ పద్నాలుగు గ్రాములు, ఫోర్టీన్ గ్రామ్స్ ఎక్కువ ఫైబర్ కూడా ఉంటుందన్నమాట.
ఓకే.
ఇవి స్థూల పోషకాలు మన క్యారెట్ విత్తనాల్లో ఉన్నాయమ్మా.
మరి డాక్టర్ గారు, ప్రకృతి విజ్ఞానంలో భాగంగా మనం ఏది మాట్లాడుకున్నా కూడా ప్రకృతిలో లభించే ఇవి కొన్ని సమస్యలకు పరిష్కారాలుగా చెప్తూ ఉంటాం. మరి క్యారెట్స్ తింటే కనుక ఏమవుతుంది, దానివల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో మనందరికీ తెలుసు.
అవునమ్మా,
క్యారెట్ విత్తనాలు తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో కూడా చెప్తారా?
ఇది ఫస్ట్గా గుండె ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పొచ్చమ్మా. ఈ మధ్య అందరికీ కూడా గుండె పంపింగ్ తగ్గిపోతున్నది. ఏజ్ పెరిగే కొద్దీ దాని ఎఫిషియన్సీ తగ్గుతున్నది. అంటే గుండె ఒకసారి నొక్కినప్పుడు ఎనభై తొంభై ఎంఎల్ బ్లడ్ బయటికి రావాలి. కొంతమందికి గుండె కండరం సరిగా బలహీనమైపోయి నొక్కినప్పుడు ఏదో యాభై ఎంఎల్ అరవై ఎంఎల్ బయటకు వస్తుంది బ్లడ్.
బయటకు వస్తుంది. ఓకే.
అందుకని తక్కువ బ్లడ్ వస్తే ఎక్కువ కష్టపడి ఎక్కువ సార్లు పనిచేయాలి. ఈ కార్డియాక్ మజిల్ వీక్ అయితే దానికి ఏమి ఉండవు మందులు, అలవాట్లు మార్చుకోవడం, ఉప్పు మానేయటం తప్ప. కానీ ఈ క్యారెట్ విత్తనాలు మాత్రం కార్డియాక్ మజిల్ కంట్రాక్షన్ని బాగా పెంచుతున్నది. అంటే గుండె పంపింగ్ కెపాసిటీని ఇంక్రీజ్ చేస్తున్నది. అంటే కొన్ని సందర్భాల్లో గుండె గదుల్లో, కింద గదుల్లో కూడా బ్లడ్ మొత్తం బయటికి డెలివర్ అవ్వకుండా లోపల గదుల్లో కొంత బ్లడ్ ఆగుతూ ఉంటుంది. అలా లేకుండా ఎక్కువ బ్లడ్ని గదుల్లో ఉన్నదాన్ని మొత్తం బ్లడ్ అవుట్పుట్ని కార్డియాక్ మజిల్ నుంచి బాగా వెళ్ళేటట్టు చేయడానికి ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
అందుకని ఈ రోజుల్లో అందరికీ గుండె ఆరోగ్యానికి చాలా చాలా మంచిదని చెప్పొచ్చు.
ఓకే.
ఇక రెండో లాభం తీసుకుంటే ఇందులో గ్యాలిక్ యాసిడ్, పాలిఎసిటెలిన్ అనేది కెమికల్ కాంపౌండ్స్ ఉండటం వల్ల ఈ విత్తనాలు ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడానికి, ట్రైగ్లిజరైడ్స్ని తగ్గించడానికి బాగా ఉపయోగపడతాయి.
ఓకే.
ఇందులో ఫైబర్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి అలాంటివి కూడా అబ్జార్ప్షన్ కూడా తక్కువ ఉంటాయి అన్నమాట. కొలెస్ట్రాల్ బాడీకి కావాల్సినట్టు రేషియోలో హెల్దీగా ఉండేటట్టు ఈ విత్తనాలు సహకరిస్తున్నాయి. దీంట్లో ఇంకొక లాభం కూడా ఉందన్నమాట. ఈ క్యారెట్ విత్తనాలు తిన్నప్పుడు మన శరీరంలో కొంత కొలెస్ట్రాల్ అవసరమై తయారవుతుంది.
ఈ కొలెస్ట్రాల్ పైత్యరసం బయల్లో పెట్టి లివర్ కిందకి పేగుల్లోంచి దొడ్లోకి పంపిస్తూ ఉంటుంది. ఈ విత్తనాలు బాగా వాడటం వల్ల ఎక్కువ కొలెస్ట్రాల్ బయల్లో పైత్యరసంలో పెట్టి కిందకి ఎక్కువ పంపించేస్తున్నదంట.
ఓకే.
అంటే బ్లడ్ కొలెస్ట్రాల్ లెవెల్ని తగ్గించడానికి ఈ విత్తనాలు బాగా ఉపయోగపడుతున్నాయి. బయటికి డ్రైన్ చేయటం బాగా చేస్తున్నది దీన్ని.
బాగా చేస్తుంది. ఓకే.
ఇక క్యారెట్ విత్తనాల వల్ల మూడవ లాభం తీసుకుంటే లివర్ డీటాక్సిఫికేషన్కి పద్దెనిమిది రకాల ఎంజైమ్స్ని బాగా ఉత్పత్తి చేస్తుందట. సూపర్ ఆక్సైడ్ డిస్మ్యూటేజ్, కెటలేజ్, అలాగే గ్లూటాథియోన్ ఇలాంటి వాటన్నిటినీ ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తున్నది. దీనివల్ల ఏమవుతుందంటే కాస్త ఫ్యాటీ లివర్ వల్ల కానీ, ఆల్కహాల్ వల్ల కానీ, ఇంకా లివర్ కొద్దిగా డ్యామేజ్ అయినప్పుడు ఏమవుతుందంటే లివర్ సెల్స్ రప్చర్ అయ్యి లివర్ సెల్స్లో ఉండే సైటోప్లాజం లాంటిది బయటికి బ్లడ్లోకి వచ్చేస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
దానివల్ల ఎస్జిపిటి, ఎస్జిఓటి, ఆల్కలిన్ ఫాస్ఫేట్ ఇట్లాంటివన్నీ బ్లడ్లో ఇంక్రీజ్ అవుతుంటాయి. లివర్ డ్యామేజ్ అవుతున్నదని గుర్తు అనమాట. ఈ లివర్ సెల్స్ని డ్యామేజ్ అవ్వకుండా చేసి ఇవి బ్లడ్లోకి బయటికి లీక్ అవ్వకుండా ఈ విత్తనాలు బాగా చేస్తున్నాయి.
ఉపయోగపడుతుంది.
అందుకని ఆల్కహాల్ తాగే వాళ్ళకి కానీ, ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళకి లివర్ సెల్స్ ఫర్దర్గా డ్యామేజ్ అవ్వకుండా హెల్దీగా మారటం కోసం, దాని లేయర్ హెల్దీగా ఉంచడం కోసం ఎంజైమ్స్ ఎక్కువ రిలీజ్ అవుతున్నాయి కాబట్టి ఇవన్నీ డీటాక్సిఫై చేసి డ్యామేజ్ జరగకుండా కాపాడుకోగలుగుతున్నాయి ఇది లివర్ని తను తాను.
ఓకే.
ఇక నాలుగవ లాభం తీసుకుంటే ఈ క్యారెట్ విత్తనాల్లో ఉండే క్యారటాల్, బీటా క్యారియోఫైలిన్ ఈ కెమికల్ కాంపౌండ్స్ మన బాడీలో హాని కలిగించే క్రిముల్ని చంపేయటానికి అద్భుతంగా ఉపయోగపడతాయి.
ఓకే.
పన్నెండు రకాల ఫంగస్ క్రిముల్ని, ఇరవై ఎనిమిది రకాల బ్యాక్టీరియాల్ని చంపటానికి ఈ విత్తనాలు బాగా ఉపయోగపడుతున్నాయి. ఇందులో ఉన్న కెమికల్ కాంపౌండ్స్ ఈ రెండు ఎక్కువగా హెల్ప్ చేస్తున్నాయని సైంటిఫిక్గా రుజువైందనమాట.
ఓకే.
లక్షల సంఖ్యలో ఉంటున్నాయని క్రిములు ఇట్లా వింటున్నాం, కానీ ఇవి లోపలికి వెళ్తే మాత్రం ఇవి తిన్న వాళ్ళకి శుభ్రంగా ఇట్లాంటివన్నీ చచ్చిపోతాయి అన్నమాట.
చచ్చిపోతుంది. ఓకే.
ఇక ఐదవ అతి ముఖ్యమైన లాభం అమ్మ, క్యారెట్ విత్తనాల్లో పద్దెనిమిది పర్సెంట్ యాంటీ ఆక్సిడెంట్సే ఉంటాయట. అంటే వంద గ్రాముల విత్తనాల్లో పద్దెనిమిది గ్రాములు యాంటీ ఆక్సిడెంట్సే.
యాంటీ ఆక్సిడెంట్సే.
అంటే మన జబ్బులు బారిన పడకుండా రక్షించడానికి అంత ఎక్కువ మోతాదులు అసలు ఎక్కడా ఉండవు. అందుకని విత్తనాలు మనకి బాడీకి దీర్ఘరోగాలు రాకుండా, కణాలకు డ్యామేజ్ అవ్వకుండా రిపేర్లు చేసుకోవడానికి యాంటీ ఆక్సిడెంట్స్ బాగా పనికొస్తాయి అన్నమాట.
ఓకే.
ఈ క్యారెట్ విత్తనాలు మగవాళ్ళు తింటే చాలా మంచిదన్నమాట. టెస్టోస్టిరోన్ హార్మోన్, మేల్ హార్మోన్ బాగా పెరుగుతున్నదంట. మరి ఇది బాగుంటే స్పామ్ క్వాలిటీ, కౌంట్ కానీ ఇవన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయి. అందుకని సంతానానికి కాస్త కావలసిన విధంగా స్పామ్ తయారవటానికి క్యారెట్ విత్తనాలు సపోర్ట్ బాగా చేస్తున్నాయి అన్నమాట. బ్రెయిన్లో ఫ్యాట్ పేరుకోకుండా చేసి బ్రెయిన్ సెల్స్ని, నర్వ్ సెల్స్ని హెల్దీగా ఎక్కువ కాలం కాపాడుతూ ఏజ్తో వచ్చే డిమెన్షియా లాంటి మతిమరుపు లాంటి సమస్యలు రాకుండా రక్షించడానికి ఈ విత్తనాలు బాగా పనికొస్తాయి. ఇవన్నీ క్యారెట్ విత్తనాల వల్ల కలిగే లాభాలు.
అయితే డాక్టర్ గారు, ఇతర విత్తనాలు అయితే ఎలా వాడుకోవాలో సాధారణంగా మన ఎపిసోడ్లో చెప్పారు మీరు. కొంతమంది కొంత అవగాహన కూడా ఉంది.
అవునమ్మ.
మరి క్యారెట్ సీడ్స్ని ఎలా ఉపయోగించుకుంటే బాగుంటుందంటారు?
ఈ క్యారెట్ విత్తనాల కాస్ట్ అమ్మ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే దగ్గర దగ్గర రెండు వందల యాభై రూపాయల విలువలో దొరుకుతున్నాయమ్మా. ఈ క్యారెట్ విత్తనాలు నానబెట్టేసుకుని మనం తినేయచ్చు.
ఓకే.
క్యారెట్ విత్తనాల్ని నానబెట్టి పేస్ట్ చేసేసేసి వంటల్లోనూ వేయచ్చు, గ్రేవీలకి అటుకిటికి. క్యారెట్ విత్తనాల్ని ఏదో పల్లీలు వేపుతాం కదా, జీడిపప్పు బాదం పప్పు ఇట్లాంటి అట్లా వేపుకుని కూడా వట్టిగా తినొచ్చు కావాలంటే ఎప్పుడైనా. విత్తనాలను ఇలా వాడుకోవచ్చు అమ్మా. ఈ విత్తనాల నుంచి తీసిన ఆయిల్ కూడా మార్కెట్లో అమ్ముతున్నారు. వంద ఎంఎల్ క్యారెట్ సీడ్ ఆయిల్ తీసుకుంటే ఆరు వందల యాభై నుంచి వెయ్యి రూపాయల వరకు రేటు మధ్యలో లభిస్తుందమ్మా.
మరి డాక్టర్ గారు, ఇతర ఆయిల్స్ అయితే కనుక బాహ్యంగా అప్లై చేసుకోవడానికి కూడా పనికొస్తూ ఉంటాయి కదా, మరి క్యారెట్ సీడ్ ఆయిల్ మనం ఎలా ఉపయోగించుకోవాలంటారు?
బాహ్యంగానూ వాడుకోవచ్చమ్మా. లోపలికి రెండు మూడు ఎంఎల్ ఆయిల్ని నోట్లో కూడా వేసుకుని మింగేయచ్చు.
ఓకే.
దీనివల్ల బెనిఫిట్స్ కూడా బాగా వస్తాయి. ఈ క్యారెట్ సీడ్ ఆయిల్ని బాహ్యంగా అప్లై చేసామనుకోండి, దెబ్బలు పుళ్ళు గాయాలు ఇట్లాంటివి మానిపోతాయి. పైనుంచి లోపల పొరలకు కూడా క్యారెట్ సీడ్ ఆయిల్ వెళుతున్నది, పెయిన్స్ తగ్గించడానికి కూడా బాగా ఉపయోగపడుతున్నదని రుజువైంది అనమాట. నొప్పులు రావటానికి, నొప్పులు పెరగటానికి కారణమయ్యే సైక్లో ఎక్సాక్సినేజ్ అనే ఎంజైమ్ ప్రొడక్షన్ని ఈ క్యారెట్ సీడ్ ఆయిల్ తగ్గించేసి పెయిన్స్ తగ్గించడానికి, పెయిన్స్ పెరగకుండా రక్షించడానికి బాగా హెల్ప్ చేస్తుందట.
ఓకే.
ఆయిల్ బాహ్యంగా అప్లై చేసినా లోపలకంటూ వెళుతున్నదని ఈ ఆయిల్కు గొప్ప గుణం ఉందని తెలిసింది సైంటిఫిక్గా. అలాగే ఈ ఆయిల్ని బాహ్యంగా కొంచెం మచ్చలు ఉన్న చోట, మొట్యాలు ఉన్న చోట, పింపుల్స్ ఇట్లాంటివి ఉన్న చోట కనుక రాసుకుంటే హీల్ అవ్వడానికి, బ్యాక్టీరియాలని ఇరవై ఎనిమిది రకాలు చంపుతున్నది కదా, ఇది బాగా ఆ భాగంలో మొట్యాల కారణమైన బ్యాక్టీరియాలను చంపడానికి, స్కిన్లో ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి అట్లా మసాజ్ చేసుకుంటే కూడా చాలా మంచిదన్నమాట.
ఓకే.
అందుకని చర్మవ్యాధులతో బాధపడేవారు క్యారెట్ సీడ్ ఆయిల్ని కూడా అప్లై చేసుకోవడం చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి.
మంచిది.
అందుకని బాగా రిలీఫ్ అయితే బాగా లభిస్తుంది.